నమస్తే, welcome to TV21 The Better Choice. నేను పుష్ప. ఇవాల్టి వీడియోలో మనం తిరుమలేశుడి తొలి గడప దేవుని కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ విశిష్టత గురించి ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. తిరుమలకు వెళ్లే భక్తులు ముందుగా దర్శించుకునే పుణ్యక్షేత్రం దేవుని గడపగా ప్రసిద్ధిగాంచింది ఈ ఆలయం. తిరుమలేశుడి తొలి గడప ఈ దేవుని కడప మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తోంది. ముస్లింలు సైతం దర్శించుకునే ఏకైక పుణ్యక్షేత్రం తొలి గడప దేవుని కడప. అత్యంత ప్రాచీన చరిత్ర కలిగిన ఆలయం ఇది. పూర్వం తిరుమల వెళ్లే భక్తులు ముందుగా కడపలో వెలసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామిని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తోందట. ఇప్పటికీ కూడా ఈ ఆనవాయితీ కొనసాగుతోంది. కృపాచార్యుల వారు స్వయంగా శ్రీవారిని ప్రతిష్ఠించడంతో కృపావతి నగరంగా, కాలక్రమంలో కుడపగా, ఆ తర్వాత కడపగా రూపాంతరం చెందింది. ఇక్కడి మూల విరాట వెంకటేశ్వర స్వామి వెనుక హనుమంతుల వారు దర్శనమిస్తారు. తిరుమల వెళ్ళాలి అనుకుని వెళ్ళలేకపోయిన వారు ముందుగా కడప లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా తిరుమల చేరుకుంటారని భక్తుల నమ్మకం. అందుకే కడపలో తిరుమల తొలి గడప అయిన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ఈ క్షేత్రంలో అత్యంత ప్రత్యేకమైన విషయం ఏమిటి అంటే, ఉగాది రోజు ముస్లింలు అమ్మవారికి సారె సమర్పిస్తారు. బీబీ నాంచారమ్మను తమ ఆడపడుచుగా భావిస్తారు. ఉగాది రోజు పప్పు, ఉప్పు, బెల్లం సారెగా ఇస్తారు. వెంకటేశ్వర స్వామి వారిని బావగా భావిస్తారు. పదకవితా పితామహుడు తాళ్లపాక అన్నమాచార్యుల వారు ఈ ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి తన కీర్తనలతో వెంకటాద్రి కడప రాయుడుగా కీర్తించారు. తొలి గడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శిస్తే ఎలాంటి అవాంతరాలు కలగకుండా కోరుకున్న కోరికలు నెరవేరుతాయట.
తొలి గడప దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి దర్శనం అయింది. నెక్స్ట్ నేను అమీన్ పీర్ దర్గాకి బయలుదేరుతున్నాను.